Sorakaya Pappu చేసుకుందాము. ప్రెషర్ కుక్కర్లో కందిపప్పు, సన్నగా కట్ చేసుకున్న సొరకాయ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న onions and tomatoes, four to five పచ్చిమిరపకాయలు, ఒక టేబుల్ స్పూన్ కల్లుప్పు ఆర్ నార్మల్ సాల్ట్, కొంచెం పసుపు, కొద్దిగా కారం, కొంచెం చింతపండు, కావలసినన్ని వాటర్ పోసి బాగా కలిపి టూ త్రీ ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు ప్రెషర్ కుక్కర్లో కుక్ చేయాలి. పప్పు ఉడికింది. తాలింపు గిన్నెలో కొద్దిగా గీ లేదా ఆయిల్ వేసి హీట్ అయ్యాక దీంట్లో కొద్దిగా జీలకర్ర, ఆవాలు, దంచిన వెల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కొద్దిగా ఇంగువ, కరివేపాకు వేసి మిక్స్ చేసి పప్పులో వేసుకోవాలి. పప్పులో మిక్స్ చేసుకొని ఫైనల్గా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకోండి. వేడి వేడి రైస్లో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది.